అలా మీరు కూడా యాక్ట్ చేశారా?
రాజమౌళి గారికి నమస్కారం సార్. నా మిత్రులు గోపి గారికి, అనిల్ గారికి, శివ అందరికీ నమస్కారం. కృష్ణమ్మ కళ కథ నాకు ముందే తెలుసు. నాకు కృష్ణ గారు ఒకసారి చెప్పారు, శివ గారు కూడా ఒకసారి చెప్పారు. చాలా మంచి కథ, అండ్ పెయిన్ ఉన్న కథ, నిజాయితీ గల కథ, నిజంగా జరిగిందేమో అనిపించే కథ. అలాంటి కథలు ఇప్పుడు ట్రైలర్ చూస్తుంటే నిజంగా యాక్టర్స్ కంటే పాత్రలే బాగా కనిపిస్తున్నాయి. ఇవి ఈ క్యారెక్టర్, ఈ యాక్టర్, ఈ యాక్టర్ అని చూపించడం కంటే కథ కనిపిస్తుంది. ఎంతో పెయిన్ ఉంది. సినిమా చివరి దాకా వీళ్ళు బయటపడతారా లేదా అని ఫస్ట్ నుంచి చివరి దాకా హోల్డ్ చేస్తుందేమో అనిపించేంత గొప్ప ట్రైలర్ ఇది. అలాగే ఆ, సత్య, టు బి ఆనెస్ట్, మేము చాలాసార్లు కొలాబరేట్ అవుదామని ట్రై చేసాం. ఈ కొత్తగా ఏదో ఒకటి ఆలోచిస్తున్నాం కూడా. Is a ex actor par excellence. చాలా మా ఎమోషన్స్ని ప్యూర్గా చెప్పే యాక్టర్ అతను. అతనికి మంచి సక్సెస్ రావాలని కోరుకుంటున్నాను. అలాగే అరుణాచల్ క్రియేషన్స్ నాకు చాలా దగ్గరైన సంస్థ. ఆ, నా ప్రీవియస్ ఫిలిం జవాన్ ప్రొడ్యూస్ చేశారు కృష్ణ గారు. అండ్ కృష్ణ గారు నేను చాలా సంవత్సరాల నుంచి ట్రావెల్ చేస్తున్నాం. దానికి ఆయన ఎంత మంచి ప్రొడ్యూసరు, ఎంత ప్రొడ్యూసర్ అంటే తక్కువలో తీయటం, తొందరగా తీయటం కంటే కూడా డైరెక్టర్కి ఏం కావాలంటే ఇస్తూ తీయటం ఇంపార్టెంట్. అలాంటి ప్రొడ్యూసర్స్లో ఒక మంచి ప్రొడ్యూసర్ కృష్ణ గారు. సో అలాంటి మంచి ప్రొడ్యూసర్ ద్వారా వస్తున్న సినిమాని గోపాలకృష్ణ గారు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా తీశారని డెఫినెట్గా అది ట్రైలర్ చూస్తే తెలుస్తుంది. I wish them all the best and above all, above everything else, Koratala Siva గారు ప్రజెంట్ చేస్తున్నారంటే ఆయన సినిమాల్లో ఉన్నంత నిజాయితీగా, నిక్కచ్చిగా ఆయన ప్రొడక్షన్ కూడా ఉంటుందని వేరే చెప్పక్కర్లేదు. అండ్ the beautiful girls, వాళ్ళు ఇక్కడ మాట్లాడిన తీరు బట్టి అర్థమవుతుంది ఎంత బాగా చేస్తుంటారు వాళ్ళ సినిమాలో. And thank you all. And above and my dear friend Kalabhairava, me cinema, మీ నాన్నగారి సినిమాలు పోస్టర్ మీద కీరవాణి గారు ఉంటే మ్యూజిక్ డైరెక్టర్ని చూసి వెళ్ళేవాళ్ళం. మీ సినిమాలు కూడా అలా చూస్తున్నాం, మీ పాటలు కూడా అలా వింటున్నాం. త్వ- త్వరలో ఇలయరాజా గారి లాగా మీకోసం సినిమా థియేటర్కి జనం రావాలని కోరుకుంటూ, God bless you, all the best, thank you all.
Thank you Ravi గారు, thank you. And ఇప్పుడు కృష్ణమ్మ సినిమా ద్వారా డైరెక్టర్గా డెబ్యూ.